నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ.ఈ రోజు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారి ఆదేశాల అనుసారం వారి సతీమణి శ్రీమతి నాయిని నీలిమారెడ్డి గారు ఈ క్రింది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆరవ డివిజన్ బొక్కలగడ్డలో వరంగల్ ముస్లిం వెల్ఫేర్ సొసైటీ హాల్లో జరిగిన స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ పొంది అర్హులకి సర్టిఫికెట్లు ప్రదానోత్సవంలో పాల్గొని సర్టిఫికెట్స్ అందించారు. యాభై తొమ్మిదవ డివిజన్ స్నేహానగర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ఎంతో అంగరంగ వైభవంగా జరిగిన అష్టమ వార్షిక బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. మడికొండ సత్యసాయి కన్వెన్షన్ హాల్లో జరిగిన కేతిరెడ్డి కరుణశ్రీ శ్రీ కే శ్రీ సత్యనారాయణ రెడ్డి గారి కుమార్తె వివాహ వేడుకల్లో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో శ్రీ నాయిని అమరేందర్ రెడ్డి, హన్మకొండ జిల్లా media and community communication chairman Deepak Reddy, division అధ్యక్షులు శివాజీ, బాబాయ్, రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. వారు ఉంటే నేను రాకపోయేదాన్నేమో, ఇవన్నీ నేను చూడకపోయేదాన్నేమో అనిపిస్తుంది మిమ్మల్ని అందరినీ చూస్తూ చూస్తుంటే. ఈ సొసైటీ ద్వారా చాలా మంచి పనులు చేశారు, చూశాను నేను. నాకు చాలా సంతోషంగా ఉంది. పెద్దలు చెప్పినట్టు మానవ సేవే మాధవ సేవ అన్నట్టు నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అదే భావిస్తా. మానవ సేవ ప్రతి ఒక్కరు, మాధవ సేవ ప్రతి ఒక్కరు చేస్తారు. మానవ సేవ చేయడం అనేది చాలా అరుదుగా చేస్తారు. దాని భాగంగా పెద్దలు ఇక్కడ కమ్యూనిటీకి ఇంత హెల్ప్ చేస్తున్నారు. చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇందాక తను మాట్లాడు మాట్లాడమంటే పాపం ఫస్ట్ మాట్లాడలేదు, తర్వాత చాలా బాగా మాట్లాడిండ్రు మీరు. ఇదంతా చూస్తుంటే లేడీస్ కి ఇంత మంచి ప్రోత్సాహం కల్పిస్తున్నారు పెద్దలు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మున్ముందు ఇంకా చాలా జరపాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఏ అవసరం ఉన్నా కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ద్వారా, ఎమ్మెల్యే గారి సోదరులు కూడా ఇక్కడే ఉన్నారు, ఇంకా బలం ఎక్కువ వచ్చింది నాకు కూడా ఎమ్మెల్యే గారితో చెప్పడానికి. ఏదైనా కూడా మీకు ఏ అవసరం ఉన్నా ఎప్పుడు కానీ తప్పకుండా మీరు రండి. తప్పకుండా మాకు ఎంతవరకు వీలైతే అంతవరకు మీకు సహాయ సహకారాలు అందిస్తామండి.